నమస్కారం, V two news స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti లో శాస్త్రోక్తంగా తమిళ కార్తీక మాసం ప్రత్యేక పూజలు, స్వామి అమ్మవార్ల ఊరేగింపు. నేటి నుంచి ప్రారంభమైన రైతన్న మీకోసం కార్యక్రమం. గాజుల మాన్యంలో జరిగిన కార్యక్రమంలో రైతుల కోసం ప్రభుత్వం చేపట్టిన చర్యలపై అవగాహన కల్పించిన కలెక్టర్ వెంకటేశ్వర్. tirupati, chittoor కలెక్టరేట్లలో వీజీఆర్ఎస్ కార్యక్రమం, ప్రజల నుంచి అర్జీలు స్వీకరించిన ఇరు జిల్లాల కలెక్టర్లు. తిరుచానూరులో ఘనంగా జరుగుతున్న శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక మాస వార్షిక బ్రహ్మోత్సవాలు, వేడుకగా జరిగిన రథోత్సవం. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం రోజున శ్రీ మృత్యుంజయ స్వామి విశేష అభిషేక పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వాయులింగేశ్వరుని సన్నిధికి సోమవారం సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులతో పోటెత్తింది. ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, వివిధ రకాల ఆర్జిత సేవల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దీంతో భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజను నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదోక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో A E O Mohan, temple superintendent Nagabhushan Yadav, temple inspector Venkataswamy, P R O Ravi, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
తారేన రుద్ధం ఏదత్తవనస్వరూపం గకారః పోరు ఏకదంతం చతురహస్తం పాశమంకుశధారణం రదం చ వరదం హస్తే బిభ్రాణం మోషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైః సుపూజితం భక్తానాపీయాన్ భవతి సహస్రావర్తనాద్యయం కామమధీతే తంతమనేన సాధయేత్ అనేన గణపతిమభిషించతి సవాగ్ని భవతి చతుర్థ్యామనుష్ణం జపతి స విద్యావాన్ భవతి ఇత్యథర్వణే మహానద్యాం ప్రతిమా సన్నిధో వా కృత్వా సిద్ధవంత్రో భవతి మహావిఘ్నా సదా శివో.
శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుని రాష్ట్ర హైకోర్టు జడ్జిస్ హెచ్ మానవేంద్రనాథ్ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. వారికి దక్షిణ గోపురం ఆలయ మర్యాదల వద్ద వేద పండితులు వేద ప్రవచనాలతో ఆలయ ఏఈఓ మోహన్, పిఆర్ఓ రవి స్వాగతం పలికారు. ఆలయంలోని ప్రతి పరివార దేవతను దర్శించుకున్న వారికి స్వామి అమ్మవార్ల ఆలయంలో అంతరాల దర్శనం ఏర్పాటు చేశారు. స్వామి అమ్మవారిని దర్శించుకున్న వారికి మృత్యుంజయ స్వామి ఆలయం వద్ద వేద పండితులతో ప్రత్యేక ఆశీర్వచనాలు అందించి తీర్థప్రసాదాలు అందించారు. స్వాగతం పలికిన వారిలో జిల్లా judge Arunasarika, protocol judge Gurunatham, స్థానిక కోర్టు న్యాయాధికారులు Srinivas Naik, Babyrani, Krishnapriya, deputy E O N R Krishna Reddy, ఆలయ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర స్వామి.
భార్య లక్ష్మి, పిల్లలు అనీష.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో నిర్వహిస్తున్న తమిళ కార్తీక మాసం ఉత్సవాల్లో భాగంగా నిన్న రాత్రి స్వామి అమ్మవార్ల ఉత్సవాన్ని కన్నుల పండుగ నిర్వహించారు. స్వామి అమ్మవార్లను ఆలయంలోని అలంకార మండపంలో అలంకరించి గ్రామోత్సవం నిర్వహించారు. తమిళ కార్తీక మాసం సందర్భంగా ఉత్సవాలకు సంబంధించి దేవస్థానం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. అలాగే గోపురాలకు విద్యుత్ దీపాలతో ముస్తాబు చేశారు. స్వామి అమ్మవార్ల అలంకార మండపం నుండి ప్రకార ఉత్సవం నిర్వహించారు. ఉత్సవంతో పాటు temple inspector Venkataswamy, superintendent Nagabhushanam Yadav వెంట్రాగా ఉత్సవం ఆలయ ప్రాకారంలో సాగింది.
నాగన్న నాగన్న.
Srikalahasti బార్ అసోసియేషన్ కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల నిర్వహణాధికారి గిరిబాబు ప్రకటించారు. బార్ అసోసియేషన్ ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు నూతన బార్ అసోసియేషన్ అధ్యక్షులు వెంకటేశ్వర్లు కృతజ్ఞతలు తెలిపారు. Srikalahasti బార్ అసోసియేషన్ ఎన్నికలు ఏకగ్రీవమైనట్లు ఎన్నికల అధికారులుగా బాధ్యతలు నిర్వహించిన అంజూర్ గిరిబాబు, పార్థసారథి, భాస్కర్ ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతన బార్ అసోసియేషన్కి ఎన్నికలు నిర్వహించామని, నూతన కార్యవర్గం ఏకగ్రీవంగా ఎంపికైందని ప్రకటించారు. బార్ నూతన అధ్యక్షుడిగా పోడి వెంకటేశ్వర్లు, వైస్ ప్రెసిడెంట్గా మల్లికార్జునయ్య, సెక్రటరీగా తులసి కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారని ప్రకటించారు. బార్ అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు న్యాయవాదులకు నూతన అధ్యక్షుడు వెంకటేశ్వర్లు కృతజ్ఞతలు తెలిపారు.
సార్ రాజేశ్వర గారు కొంచెం ఉండండి.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం సంబంధించి డిసెంబర్ నెల నుంచి మార్చి నెల ముప్పై ఒకటి వరకు గల ఎన్నికల్ని Srikalahasti బార్ అసోసియేషన్ సభ్యులు ఏకగ్రీవంగా ఎలక్షన్ ఆఫీసర్లుగా ఏఎల్ గిరిబాబు నన్ను, పి పార్థసారథి మరి పి భాస్కర్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా మేము ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చినాము. నూట ముప్పై ఆరు మంది సభ్యులు నూట యాభై రూపాయలు లెక్కన సబ్స్క్రిప్షన్ కట్టినారు అందరూ వాలంటీర్గా. దాని ప్రకారం ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. పద పదిహేడవ తేదీన పోలింగ్ నమోదుకి డిక్లేర్ చేయడం జరిగింది. పద్దెనిమిదవ తారీఖున స్క్రూటిని, పంతొమ్మిదిన విత్డ్రాలకు ఇచ్చినాము.
స్క్రూటినీలో ఒక నామినేషన్ తిరస్కరించబడింది సరిగ్గా కారణాలు లేని దానివల్ల. అదేవిధంగా విత్డ్రా రోజు ఒక nomination executive member nomination withdraw చేసుకోవడం జరిగింది, కె ప్రభా కండ ఉదయ్ కుమారు. అనుగుణంగా పోటీ లేని సందర్భంగా వీళ్ళందరూ ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ప్రెసిడెంట్గా పూడి వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్గా వి మల్లికార్జునయ్య, జనరల్ సెక్రటరీగా టి తులసిరామ్ ఎం తులసిరామ్, జాయింట్ సెక్రటరీగా కెఎం నాగరాజు, ట్రెజరర్గా ఏ మునిశేఖర్, లేడీ రిప్రజెంటేటివ్గా శ్రీమతి ఏ సునీత గారు, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్లుగా డి మీర్జాన్సా, అదేవిధంగా కె కిరణ్ కుమార్, ఎం సుభాష్ కుమార్ ఏకగ్రీవంగా ఎన్నికైనారు. ఆ విషయాన్ని ఈరోజు బార్ సభ్యుల మధ్యన నిర్ణయించి నోటీస్ బోర్డులు వేసినాం. వాళ్ళకి అందరూ కూడాను వాళ్ళకి సర్టిఫికేట్ ఇష్యూ చేయడం జరిగింది. ఇంకా ఈ డిసెంబర్ నుంచి ఇక నుంచి ముప్పై ఒకటి తేదీ లోపల వాళ్ళు యొక్క పరిపాలన వాళ్ళు కొనసాగించుకోవచ్చు. అదేవిధంగా ముప్పై ఒకటో తేదీ లోపల మార్చిలో వాళ్ళు general body meeting call for చేసి కొత్త ఎలక్షన్ ఆఫీస్ నిర్మించుకొని రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకు సంబంధించి ఎలక్షన్ వాళ్ళు జరిపించాలని అగ్రి అందరూ తీర్మానించినాం. దాని సందర్భంగా ఈరోజు అందరికీ డిక్లేర్ చేయడం జరిగింది.
Srikalahasti బార్ అసోసియేషన్ నూతన అధ్యక్షుడిగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నిక చేసిన ప్రతి ఒక్క న్యాయవాదికి, న్యాయవాద సోదరికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ మాకున్న సమయం కేవలం నాలుగు నెలలైనా ఈ నాలుగు నెలల కాలంలో మా శక్తి వంచన లేకుండా bar association, Srikalahasti bar association అభివృద్ధికి పాటుపడతామని ఇందు మూలంగా ప్రతి ఒక్క సభ్యురా సభ్యుడికి సభ్యురాలికి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్క న్యాయవాదికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాను. సెక్రటరీ.
శ్రీకాళహస్తీశ్వరుని దర్శనానికి దేశవ్యాప్తంగా వచ్చే భక్తులే కాకుండా విదేశీ భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. స్వామివారి మహత్యం తెలియడంతో విదేశీ భక్తుల సంఖ్య ఏటా పెరుగుతోంది. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానానికి రాష్ట్రాల నుంచే కాకుండా Russia, Italy, Japan, Germany, Australia వంటి వివిధ దేశాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తూ ఉంటారు. ఇక్కడ రాహుకేతు ఆలయంలోని శిల్పకళలు విదేశీయులను ఆకర్షించడం ఒకటిగా చెప్పొచ్చు. అంతేకాకుండా ఇక్కడికి వచ్చే విదేశీయులు భారతీయ సంస్కృతి సంప్రదాయాన్ని పాటిస్తూ స్వామి అమ్మవార్లను దర్శించుకుంటున్నారు. ఇక్కడికి విదేశీయులు ప్రతి ఏటా పెరుగుతున్నారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో నాలుగు వేల రెండు వందల మంది రాగా, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నాలుగు వేల ఐదు వందల మంది, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఏడు వేల వంద మంది, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎనిమిది వేల ఏడు వందల మంది దర్శించుకోగా ఈ ఏడాది పదివేలకు పైగానే స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు.
Oh, my name is Katerina Klushina. I live in Switzerland and I'm Vaishnava. I came here uh, with an organized tour to visit the Hindu religious uh, important places like uh, Venkateshwara and this place, and uh, uh, organized by Natalia Savic, and we belong to Bhakti Marga organization, and uh, we, uh, we are very pleased to stay here, uh, to be welcomed by Hindus, by your um, people. We are so warm welcomed everywhere, and uh, we are so blessed to be uh, uh, in such beautiful places, to visit all goddess, all murtis, and uh, we are treated so well here. Your food is so good and your nature is very beautiful. Thank you.
Hello everybody, my name is Manorama and I'm devotee, I'm a Vaishnava, uh, Bhakti Marga, Paramahamsa Shri Swami Vishwananda, we are his devotee. And we are really extremely, extremely impressed how welcome everybody here, how beautiful the temple, how everybody give us the space to see, to get the darshan, to, to get the darshan of the Lord, how everybody is sweet, kind. You are amazing people and you are so lucky that you live here. You have the chance to see the Lord every day. And we are also very lucky because yesterday we got the darshan of Venkateshwara Balaji, and today we came to Lord Shiva to pay our obeisances and to say thank you for everything. Thank you. Thank you very much.
రైతన్న మీకోసం ఐదు సూత్రాల కార్యక్రమాన్ని srikalahasti నియోజకవర్గం ఏర్పేడు మండలం బండారపల్లి సచివాలయం పరిధిలో ప్రారంభమైంది. అధికారులు కూటమి నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించిన ప్రకారం రైతులకు ఐదు సూత్రాల కార్యక్రమాన్ని వివరించి అవగాహన కార్యక్రమం చేపడుతున్నారు. నీటి లభ్యత, లాభసాటి పంటల విధానం, అగ్రిటెక్ ఫుడ్ ప్రాసెసింగ్, ప్రభుత్వ మద్దతు అని ఐదు అంశాలపై అవగాహన కల్పించారు. రాష్ట్ర పార్టీ అధికార ప్రతినిధి రెడ్డివారి గురవారెడ్డి కార్యక్రమంలో మాజీ సర్పంచ్ శివశంకర్ రెడ్డి, గ్రామ కమిటీ అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం యాదవ్, బూత్ కమిటీ కన్వీనర్లు శంకర్రెడ్డి, దాము, పార్టీ నాయకులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఆధారిత నీరు ఏ విధంగా లభ్యం చేకూరుతుందో ఆ ప్రకారం మనం పంటలు పండించుకోవడం. దాంట్లో భాగంగానే మనం తక్కువ నీరు నింది డ్రిప్ ఇరిగేషను, అవి పెట్టుకోవడం. పెట్టుకుంటే స్ప్రింక్లర్స్ అవన్నీ కూడా ప్రభుత్వం ఉచితంగా ఇచ్చే అవకాశం ఉంది, ఇస్తా ఉంది తొంభై పర్సెంట్ సబ్సిడీ. మరి అదేవిధంగా రెండవది డిమాండ్ ఆధారిత పంటలు. మనం దీర్ఘకాలికంగా మన పూర్వీకులు ఏ విధంగా వ్యవసాయం చేస్తున్నారో అటని కాకుండా ఇప్పుడు మార్కెట్లో ఏది డిమాండ్ ఉందో ఆ యొక్క పంటల్ని అనుసరించి మనం పంటలు పండించుకోవడం. అంటే సేంద్రియ వ్యవసాయం కానీ, అదేవిధంగా కూరగాయలు పండించడం కానీ. ఇప్పుడు మన ఊర్లోనూ కూడా పూలు వేస్తాం, మంచి డిమాండ్ పూలు. అందరూ వేస్తే కూడా డిమాండ్ ఉండదు కాబట్టి కొందరు పూలని, కొందరు కూరగాయలని, కొందరు ఈ యొక్క మిల్లెట్స్ అంటే కొర్రలు, సజ్జలు, రాగులు, సేంద్రియ వ్యవసాయం ఆ రూపంలో చేయడం, అది డిమాండ్ ఆధారిత. అగ్రిటెక్ అంటే అగ్రికల్చర్ అంటే వ్యవసాయాన్ని టెక్నాలజీకి అనుసంధానం చేయడం. టెక్నాలజీకి అనుసంధానం చేయడం అంటే మనం మందు పురుగు మందు కొడతాం. ఎక్కడైతే మనం ఎక్కువ పురుగు మందు అయితే ఒకేసారి స్ప్రే చేస్తాం. అది కాకుండా డ్రోన్తో అయితే అది కన్ను ద్వారా పట్టి ఎక్కడైతే పురుగు ఉందో ఆ ప్రాంతంలోనే స్ప్రే అవుతుంది. అప్పుడు రైతుకు పెట్టుబడి ఖర్చు కొంత తగ్గుతుంది. అదేవిధంగా యాంత్రీకరణ వ్యవసాయం, మనం ఇంతకుముందు నాటు నాటిస్తున్నాం, ఎవరిని పెట్టి మనుషులు పెట్టి. మరి ఇప్పుడు అది కాకుండా నాటు మిషన్లు మన ఊర్లో కూడా ఒక ఆరేడుగురు.
Srikalahasti లో సత్యసాయి శత జయంతి ఉత్సవాల సందర్భంగా నిన్న రాత్రి బాబా చిత్రపటాన్ని పట్టణంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. సత్యసాయి కమిటీ నిర్వాహకులు పాండురంగ సారథ్యంలో మహిళలు, వృద్ధులు భజనలు చేసుకుంటూ ముందుకు సాగారు. ఊరేగింపు సందర్భంగా దీపాలతోనూ బాబా విద్యుత్ దీపాలతో ముస్తాబు చేశారు. సత్యసాయిబాబా భజనలు చేసుకుంటూ ప్రసాదాలు పంపిణీ చేస్తూ ముత్యాలంపూడి వీధి, నగర వీధి, బజార్ వీధి, తేరు వీధి, నెహ్రూ వీధుల మీదుగా ఊరేగింపు సాగింది. బాబా చిత్రపటం ఊరేగింపు కార్యక్రమాలు ఆధ్యాత్మిక చింతనతో ముందుకు సాగుతుండగా పెండ్లి మండపం వద్ద రథంపై ఉన్న గొడుగుకు డిష్ ఇంటర్నెట్ కనెక్షన్ వైర్లు తగిలి రథంపై ఉన్న బాబా గొడుగు విరిగిపడింది. దీంతో ఊరేగింపు సుమారు అర్ధగంట పాటు ఆగిపోయింది. అయితే అక్కడ విధి నిర్వహణలో ఉన్న పోలీస్ కానిస్టేబుల్ శివసుబ్రహ్మణ్యం చొరవ తీసుకుని వైర్లను తొలగించి ఊరేగింపును సజావుగా సాగించారు.
సాయి ఒక్కడేనయ్యా, సాయి ఒక్కడే, మన దేవుడొక్కడే. సాయి ఒక్కడే. సాయి విశ్వమంతటా ఉన్న విశ్వేశ్వరుడు, లోకాన్ని ఏలేటి లోకనాథుడు, మన సాయినాథుడు. ఉన్న విశ్వేశ్వరుడు, లోకాన్ని ఏలేటి లోకనాథుడు, మన సాయినాథుడు. తందనానా బల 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 తందనానా తందనానా బల తందనానా తందనానా తందనానా.
సత్య నారాయణ గోవింద మాధవ సాయి నారాయణ గోవింద.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు ఉదయం రథోత్సవం వైభవంగా జరిగింది. లక్షలాదిగా భక్తులు అమ్మవారి రథోత్సవంలో పాల్గొని కర్పూర నీరాజనాలు పెట్టారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు ఉదయం రథోత్సవం వైభవంగా జరిగింది. లక్షలాదిగా భక్తులు అమ్మవారి రథోత్సవంలో పాల్గొని కర్పూర నీరాజనాలు పట్టారు. ఈ సందర్భంగా అధికారులు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. రథోత్సవానికి ముందుగా అమ్మవారిని వేకుజామున సుప్రభాతంతో మేల్కొల్పి నిత్య కైంకర్యాలు నిర్వహించారు. అమ్మవారిని శోభాయమానంగా అలంకరించి రథంపై కొలువు తీర్చారు. ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ధనుర్ లగ్నంలో అమ్మవారి రథోత్సవం ప్రారంభమైంది. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారి రథాన్ని లాగి పరవశించిపోయారు. వాహన సేవల్లో Tirumala Shri Pedajeeyar Swamy, Shri Shri Chinnajeeyar Swamy, T T D E O Anil Kumar Singhal, J E O V V R Brahmam, C V S O K V Muralikrishna, Chandragiri M L A సతీమణి Pulivarthi Sudhareddy, deputy E O Harindranath, A V S O Radhakrishnamurthy, A E O Devarajulu, Kankana Bhattar, P Srinivasacharyulu, అర్చకులు బాబుస్వామి, సూపరింటెండెంట్లు రమేష్ ప్రసాద్, ఇన్స్పెక్టర్లు చలపతి సుబ్బారాయుడు, సుభాస్కర్ నాయుడు, పలువురు అర్చకులు, ఇతర అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
రథము మా వంటి వారికెల్ల మనోరథము కెనదే దివ్య రథము మా వంటి వారికెల్ల మనోరథము.
నిభేక్షణాం వందే పద్మముఖీం దేవీం పద్మనాభప్రియామహం. ఈ రథోత్సవంలో అమ్మవారిని దర్శించినా కూడా పరమపదం లభిస్తుంది. మనకి దర్శనమిస్తూ ఉత్తమైనటువంటి దృష్టిని మా మీద ప్రసరింప చెయ్యమని భక్త కవి సీతారామాచార్యుల వారు అమ్మ.
ప్రాణులను హరిమాయ బయలీరించినదివో ప్రాణుల.
గాజుల మాన్యంలో నిర్వహించిన రైతన్న మీకోసం కార్యక్రమంలో tirupati కలెక్టర్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. ప్రభుత్వం రైతులకు అందజేస్తున్న కార్యక్రమాలపై కలెక్టర్ స్వయంగా అవగాహన కల్పించారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది వరకు నిర్వహిస్తున్న రైతన్న మీకోసం కార్యక్రమంలో tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. గాజుల మాన్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ప్రభుత్వం రైతులకు అందజేస్తున్న కార్యక్రమాలపై కలెక్టర్ స్వయంగా అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రైతుల సంక్షేమం, వ్యవసాయం అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం గత ఒకటిన్నర సంవత్సరంలో పలు కీలక కార్యక్రమాలను అమలు చేస్తోందన్నారు. ఈ పథకాలు, సౌకర్యాలు ప్రతి రైతు ఇంటి వద్దకి చేరేలా నేటి నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు గ్రామ సచివాలయ సిబ్బంది ఇంటింటికి చేరి అవగాహన కల్పిస్తున్నారన్నారు. అగ్రికల్చర్ అసిస్టెంట్లు, వీఆర్ఓలు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, ఎనర్జీ అసిస్టెంట్లు సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో నీటి భద్రత, డిమాండ్ ఆధారిత పంటలు, అగ్రిటెక్, ఫుడ్ ప్రాసెసింగ్, రైతులకు ప్రభుత్వం అందించే మద్దతు అంశాలపై రైతులకు వివరిస్తారని అన్నారు. అన్నదాత సుఖీభవ ద్వారా సంవత్సరానికి ఇరవై వేలు సహాయం నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాలో మూడు విడతలు జమ చేస్తుందన్నారు. ఖరీఫ్, రబీ సీజన్లకు అవసరమైన యూరియా సరఫరా సమృద్ధిగా అందుబాటులో ఉందని, ఎకరాకు కనీసం మూడు బస్తాలు అందించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుందన్నారు. జిల్లాలో ఇరవై వేల మెట్రిక్ టన్నులు అందుబాటులో ఉండగా ఇప్పటి వరకు పన్నెండు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు యూరియా రైతులకు పంపిణీ చేశామన్నారు.
రైతులు కనీస మద్దతు ధర కంటే తక్కువ ధరకు వరి ధాన్యం అమ్మాల్సిన పరిస్థితి రాకుండా ప్రతి గింజను ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని తెలిపారు. జిల్లాలోని రెండు వేల ఆరు వందల చెరువులను ముందుగానే మరమ్మతులు చేసి కులుచలు శుభ్రం చేసి వర్షాకాలానికి సిద్ధంగా చేశామని, ఈ సంవత్సరం వర్షాలు బాగా పడినందున రెండు పంటలు వేసుకునే అవకాశాలు కలిగాయని, బోర్లలో నీరు పెరిగే పరిస్థితి కూడా ఏర్పడిందన్నారు. భూసారం పెరగడం, ఖర్చులు తగ్గడం, దిగుబడి పెరగడం వంటి ప్రయోజనాల దృష్ట్యా రైతులు సహజ వ్యవసాయం వైపు మరింత ఆకర్షితులవుతున్నారు. ప్రభుత్వం దీన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో srikalahasti ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, వ్యవసాయ శాఖ అధికారి ప్రసాదరావు, రేణిగుంట తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి, మండల వీఏఓ, వీఆర్ఓలు, రెవెన్యూ, మత్స్యశాఖ అధికారులు, రైతులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకెవరికన్నా మామూలుగా మామిడి పంటలు పెట్టుకునే వాళ్ళకి డ్రిప్పు, స్ప్రింగ్ ఇవన్నీ అందిస్తున్నాం. అదేవిధంగా మనకి రైతులందరి కోసం మనం ఏదైతే ఇప్పుడు అన్ని చెరువులన్నీ కూడా ఫుల్ అయినాయి, దాన్ని నీట్గా నిల్వలు కూడా పక్కడబందిగా చేసుకుని ఎక్కడ ఒక చుక్క కూడా మనకి వేస్ట్ కాకుండా పంట పంట సాగుకు పనికొచ్చే విధంగా కూడా చెరువులన్నింటినీ భద్రపరచడం, ఇట్లాగా ఒక పంచపక్ష ప్రణాళిక కింద ఒక ఐదు యాక్షన్ పాయింట్స్ అన్నీ కూడా ప్రతి ఒక్క ఇంటికి చేరవేస్తాం. దాంట్లో భాగంగానే మీకు ఒకవేళ ఇంటింటికి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం, అర్థం కాకపోయినా మన తెలుసు కదా ఎవరు రెగ్యులర్గానే వస్తారా?
వస్తారు. తెలుసు. వస్తారు, బాగా అందరికీ హెల్ప్ చేస్తారు. అడిగిన దానికి అన్ని చెప్తారు sir.
Okay, very good.
PGRS అర్జీలను నాణ్యతగా పరిష్కరించడంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. వివిధ సమస్యలపై ప్రజలు ఇచ్చిన రెండు వందల తొంభై రెండు అర్జీలను స్వీకరించారు. వెంటనే పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. chittoor కలెక్టరేట్లో సోమవారం సందర్భంగా పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్తో పాటు డీఆర్ఓ మోహన్ కుమార్తో assistant collector Narendra Padel, Chittoor R D O Srinivasulu, deputy collector Vijayalakshmi, deputy collector Karunakumari, deputy collector Venkata Siva, collectorate A O Vasudevan, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పీజీఆర్ఎస్ అర్జీలను నాణ్యతగా పరిష్కరించడంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక అర్జీలకు సంబంధించిన ఆడిట్ను జిల్లా అధికారులు ప్రాధాన్యతగా పూర్తి చేయాలని, ఇందులో నాణ్యత బాగుండాలన్నారు. ఆర్డీఓలు, జిల్లా అధికారులు ప్రతి వారం తనిఖీలు నిర్వహించాలని, ఆయా మండలాలకు వెళ్లినప్పుడు గ్రీవెన్స్ జాబితా సిద్ధంగా ఉండాలని అధికారులకు చెప్పాలని, ఆర్డీఓలు, జిల్లా అధికారులు ఒకటి రెండు అర్జీలను స్వయంగా తనిఖీ చేయాలన్నారు. దీని ద్వారా గ్రీవెన్స్ నాణ్యత తెలుసుకుని ఫీడ్బ్యాక్ అందించాలని, యాదృచ్ఛికంగా తనిఖీలు నిర్వహించాలని అన్నారు. తిరుమల మొదటి ఘాట్ రోడ్లో ప్రమాదం చోటు చేసుకుంది. మొదటి ఘాట్ రోడ్ రెండవ కిలోమీటర్ మైల్ రాయి సమీపంలో కారు బోల్తా పడడంతో పలువురు భక్తులు గాయాలయ్యాయి. అతివేగమే ప్రమాదానికి కారణంగా తెలుస్తోంది. ఈ ప్రమాదంలో తమిళనాడు చెందిన భక్తులకు స్వల్పంగా గాయపడడంతో వారిని tirupati రుయా ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ఈ ఘటనతో ట్రాఫిక్ స్వల్ప అంతరాయం కలగడంతో పోలీసులు, అధికారులు ఘటనా ప్రదేశానికి చేరుకుని క్లియర్ చేశారు. ఫీజు రియంబర్స్మెంట్ విషయంగా యువగళంలో లోకేష్ ఇచ్చిన హామీ ఏమైందని మాజీ ఎంపీ, సిపిఎం సీనియర్ నేత మధు ప్రశ్నించారు. tirupati పర్యటన సందర్భంగా తాజా రాజకీయాలపై ఆయన స్పందించారు. ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం వల్ల పద్నాలుగు వందల మంది విద్యార్థులు నష్టపోతున్నారన్నారు. గూగుల్ సంస్థను దేశ విదేశాలు నిరాకరిస్తే మన విశాఖలో ఎందుకు పెట్టారన్నారు. నగరాలను ప్రైవేటీకరణ వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. ప్రైవేట్ హాస్పిటల్స్ రోగుల ప్రాణాలను హరిస్తున్నాయన్నారు. పదమూడు వందల రోగాలను ఆరోగ్యశ్రీలో చేర్చాలన్నారు. బీజేపీ, టీడీపీ, జనసేన చేస్తున్న తప్పులను రాష్ట్ర ప్రజలు తిప్పికొట్టాలన్నారు.
కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయానికి భక్తులు పోటెత్తారు. స్వామివారిని దర్శించుకునేందుకు సాధారణ భక్తులతో పాటు అయ్యప్ప స్వామి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. దీంతో ఆలయ క్యూలైన్లన్నీ భక్తులతో నిండిపోవడంతో ఆలయం వెలుపల మాడవీధుల వరకు భక్తులు బారులు తీరారు. స్వామివారి ఉచిత దర్శనానికి సుమారు నాలుగు గంటల సమయం పడుతుండటంతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ ఈవో పెంచల కిషోర్, ఏఈఓ రవీంద్రబాబు స్వామివారి దర్శన ఏర్పాట్లు చేశారు. భక్తులకు లడ్డూ, తీర్థప్రసాదాలను అందుబాటులో ఉంచారు. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti లో శాస్త్రోక్తంగా తమిళ కార్తీక మాసం ప్రత్యేక పూజలు, స్వామి అమ్మవార్ల ఊరేగింపు. నేటి నుంచి ప్రారంభమైన రైతన్న మీకోసం కార్యక్రమం. గాజుల మాన్యంలో జరిగిన కార్యక్రమంలో రైతుల కోసం ప్రభుత్వం చేపట్టిన చర్యలపై అవగాహన కల్పించిన కలెక్టర్ వెంకటేశ్వర్. tirupati, chittoor కలెక్టరేట్లలో వీజీఆర్ఎస్ కార్యక్రమం, ప్రజల నుంచి అర్జీలు స్వీకరించిన ఇరు జిల్లాల కలెక్టర్లు. తిరుచానూరులో ఘనంగా జరుగుతున్న శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక మాస వార్షిక బ్రహ్మోత్సవాలు, వేడుకగా జరిగిన రథోత్సవం. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.